ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపదులు మూడు మూడు అంశాలు. ఒకటవది శ్రీరామ, శ్రీకర, శ్రీదత్త, శ్రీకృష్ణ అనే పదాలని వాడుతూ నర్మదా నది వర్ణన. శ్రీకర పుష్కరములకును శ్రీకర పుష్కరములకును నర్మదా నది పుష్కరాలు ఈ సంవత్సరం జరుగుతున్నాయి. శ్రీకర పుష్కరములకును ఆకరమగు నర్మదా విహారము కనగాన్ శ్రీకృష్ణ శ్రీదత్తులు సాకెడు శ్రీరామ విభుని సంపద గణనౌ. శ్రీకర పుష్కరములకును ఆకరమగు నర్మదా విహారము కనగాన్ శ్రీకృష్ణ శ్రీదత్తులు సాకెడు శ్రీరామ విభుని సంపద కననౌ. రెండవది బరువు, తరుగు, పెరుగు, చెరువు అనే పదాలని ఉపయోగించుతూ నరసింహస్వామి వర్ణన కందపద్యంలో. బరువైన కంబమందున తరుగేమియులేక వెడలి దానవ వైరి బరువైన కంబమందున తరుగేమియులేక వెడలి దానవ వైరి పెరిగెను ప్రహ్లాదుండ చెరువును ఒంద ఒంది కనగ శ్రీహరి వేడ్కన్ పెరిగెను ప్రహ్లాదుండు అచ్చెరువును ఒంది కనగ శ్రీహరి వేడ్కన్. మూడవది రాగి, వెండి, కంచు, రాతి అనే పదాల్ని ఉపయోగించుతూ భారతార్థంలో కందపద్యంలో. కంచుకముల ధరించిన పంచాగ్నుల వలె, కంచుకమంటే కవచము అని, కంచుకముల ధరించిన పంచాగ్నుల వలె అరాతి పటలము నెల్లన్, అరాతి శత్రువుల యొక్క సముదాయాన్ని పాంచాళీపతులు అనిలో త్రుంచిరి, పాంచాళీపతులు పాండవులు అనిలో యుద్ధరంగంలో త్రుంచిరి కన వెండి రాగి తునకల ఓలెన్ త్రుంచిరి కన వెండి రాగి తునకల ఓలెన్. స్వస్తి. ఓం శ్రీ.